UTTISHTA CREATIONS YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఈ మధ్య కొంతమంది మరి నిజం తెలిసే చెప్తున్నారో, తెలియక చెప్తున్నారో, ఊహించుకుని చెప్తున్నారో, కసికొద్దీ చెప్తున్నారో తెలియదు, కానీ మా దగ్గర రుజువులు ఉన్నాయి, మా దగ్గర వీడియోలు ఉన్నాయి అంటున్నారు. ఏ విషయం అయ్యానంటే, శాకాహారులుగా ఉన్నవాళ్ళు పరమనిష్టాగరిష్ఠులు మాంసాహారం తింటున్నారు. ఆ తినడం కూడా బాహాటంగా చెప్పుకోకుండా రహస్యంగా దొంగతనంగా తింటున్నారు అని చెప్తున్నారు. చెప్తూ ఉంటే వాళ్ళ బాధ మరి బ్రాహ్మణులు మాంసాహారం తింటున్నారు అనేదే బాధ, లేకపోతే నిజం కప్పిపెట్టి అబద్ధాలు చెప్పుకుంటున్నారు, కుహనా గౌరవాలు పెంపొందించుకుంటున్నారు అనేది బాధ తెలియదు. కానీ ఈ మధ్య ఈ విషయాలు ఎక్కువగా మనకు వినికిడిలోకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు మనిషి బ్రాహ్మణుడు కానీ ఇంకెవరైనా కానీ ఇంకెవరైనా కానీ ఇంకెవరైనా కానీ అసలు మనిషి జన్మతః శాకాహారం మాంసాహారం, ఇది మనం గమనించాలి. ఇప్పుడు కుందేలు సీరంతో సీరం టెస్ట్ చేస్తారు, ఏ జంతువులు ఏ జాతికి చెందినవి అని కనిపెట్టడానికి. ఆ కుందేలు సీరంతో సీరం టెస్ట్ చేసినప్పుడు మనిషి, కోతి, చింపాంజీ, గొరిల్లా, ఒరాంగుటాన్ ఇవన్నీ ఒకే జాతికి చెందినవి అని తెలుస్తుంది. అలాగే కుక్క, నక్క, తోడేలు, సింహం ఇవన్నీ ఒక జాతికి చెందినవి అని చెప్పి తెలుస్తుంది. అలాగే పిల్లి, పులి ఇవి కూడా ఒక జాతికి చెందినవి అని తెలుస్తుంది. అయితే ఈ మాంసాహార జంతువులకి కూరపళ్ళు ఉంటాయి. అంటే మన దంతాల వరుస క్రమంలో ఈ కొసన ఆ కొస పెదవుల కొసన ఉండేటువంటివి కొంచెం పొడుగ్గా ఇతర దంతాలతో కలవకుండా దానికి దాదాపు రెట్టింపు 3 రెట్లుగా కూర పన్ను ఉంటుంది. ఆ కూర పన్ను కూచిగా ఉంటుంది. అవి మాంసాహార జంతువులు, మాంసాహారాన్ని చీల్చి తినడానికి పనికొస్తాయి. మనిషికి అలాంటి దంత నిర్మాణం లేదు. పైగా జీర్ణ వ్యవస్థ కూడా మాంసాహారికి పనికొచ్చే జీర్ణ వ్యవస్థ కాదు. మరి మనిషి ఎలా మాంసాహారైనాడు అని అంటే, పూర్వకాలంలో వంటలు చేసుకునే సదుపాయం లేదు ఆది మానవులకి. ఏది దొరికితే అది తినేవాడు. పైగా మనిషికి ఏంటనంటే ఒకటి స్వతహాగా వచ్చింది ఇన్స్టింక్ట్ ఏంటంటే అది అనుకరణశీలం. దేన్ని చూస్తే దాన్ని అనుకరించడం. నాటకం కూడా ఇట్లా మనిషి అనుకరణలోంచే వచ్చింది. అది తర్వాత విషయం, వేరేగా చెప్పుకోవచ్చు దాన్ని. ఈ అనుకరణశీలత ఏం చేస్తుందంటే ఆకలేస్తుంది, పులి జింకను వేటాడి తింటోంది. సో నేను కూడా ఎందుకు జింకను వేటాడి తినకూడదు అని చెప్పి వేటను తన ఆహార సముపార్జన కోసం వృత్తిగా స్వీకరించి తినడం మొదలెట్టాడు.
తినడం మొదలెడితే ఏమవుతుందంటే కొన్నాళ్ళు కడుపు కొంచెం సహకరించదు, తర్వాత సహకరిస్తుంది. అదే జాతికి చెందిన కోతి ఉంది. కోతి మరి దానికి తగ్గ జంతువును వేటాడి తినడం లేదు కదా. ఏ బల్లినో లేకపోతే తొండనో లేకపోతే ఎలుకనో చంపి తినడం లేదు కదా, అది పండే తింటుంది. మరి మనిషి ఎందుకు ఇట్లా చేస్తున్నాడంటే మనిషికి స్వతహాగా తనకేదో తెలివి ఉంది. ఏది ఆది మానవుడికి కూడా అదే అభిప్రాయం, తను ఇతర జీవుల కన్నా భిన్నమైన వాడు, తనకేదో తెలివి ఉంది అని. అట్లా ఉన్నప్పుడు కొన్నాళ్ళకి అడవిలో ఒకసారి అగ్ని ప్రమాదం జరిగితే, దావాగ్ని చెలరేగితే అందులో కొన్ని జంతువులు కాలిపోతే ఆ జంతువులను ప్రమాదవశాత్తు అనుకోకుండా వాటిని తినడం జరిగింది. అవి పచ్చి వాటికన్నా రుచిగా అనిపించాయి. దాంతో అప్పటి నుంచి నిప్పు చేసుకొని వండుకొని తినడం మొదలెట్టాడు. ఆ తర్వాత మనిషి సంచార జీవి అయినప్పుడు ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉంటాయో అక్కడ స్థిరపడి అక్కడ పంటలు పండించుకొని తినడం మొదలెట్టాడు. మరి ఒకే జాతికి చెందిన కోతి ఎందుకు శాకాహారిగా ఉండిపోయింది, మనిషి ఎందుకు మాంసాహారి అయినాడు అని అంటే వీడికి బుర్రలో ఉండేటువంటి ఒక ఏమనాలంటే విప్లవశీలం, దాన్ని ఎదిరించాలి, తను విభిన్నం, ఇతరుల కన్నా భిన్నమైనటువంటి జీవిని అని నిరూపించుకోవాలన్న ఉద్దేశంలో ఆ విప్లవశీలంతోనే మనిషి మాంసాహారిగా మారాడు. కాబట్టి ఇప్పుడు ఈ కులం వాళ్ళు తింటారా, ఈ కులం వాళ్ళు తింటారా అని అంటే నేను శాకాహారిని ఎట్లయినాను, మా తల్లిదండ్రులు నాకు అలవాటు చేసిన ఆహారం అది, మా వంశపారంపర్యంగా నాకు వస్తున్నటువంటి ఆహారం అది. ఇంకొకళ్ళు మాంసాహారులు, వాళ్ళకు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆహారం అది. అయితే ఏమంటేనే ఈ మధ్య చాలామంది మాంసాహారం అనేది మానేశారు. ఎందుకంటే మాంసాహారంలో కల్తీ తెలుసుకోలేరు. కుళ్ళిపోయిన మాంసాన్ని కూడా, ఎందుకంటే ఆ వాసనలను బట్టి కుళ్ళిపోయిన మాంసం కూడా తినే పరిస్థితి రావచ్చేమో అని చాలామంది మానేశారు. డాక్టర్స్ కూడా కొన్ని జబ్బులకి మాంసాహారం తినవద్దు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు శాకాహారిగా మారుతున్నారు. ఇక్కడే కాదు, విదేశాల్లో కూడా మేము ప్యూర్ వెజిటేరియన్స్ అని చెప్పుకోవడం వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఏంటంటే మనిషికి క్రమక్రమంగా జ్ఞానోదయం అవుతుంది, తను మనిషిని అనే స్పృహ వస్తుంది. ఒకప్పుడు ఆది మానవుడు రెవల్యూషనరీగా చేసుకున్నటువంటి మాంసాహార భోజనం అనేది ఇప్పుడు క్రమంగా తగ్గించి శాకాహారానికి, అది కూడా మంచి డ్రై ఫ్రూట్స్ అట్లాంటి వాటికి పరిమితమై మనిషి ఆరోగ్యాన్ని తద్వారా ఆయుస్సును కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మనిషి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తన శరీర నిర్మాణం కానీ, తన దంత నిర్మాణం కానీ, తన జీర్ణ వ్యవస్థ కానీ శాకాహార వినియోగానికి పనికొచ్చేది. శాకాహారం తినే మనిషి మాంసాహారం తింటే ఆ పొట్ట ఓవర్లోడ్ అయిపోతుంది, దాంతో అనేక సమస్యలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకుంటే ఏ కులము ఏ గోత్రము అనేది కాకుండా ఎవరైనా సరే మనిషి శాకాహారిగా మారగలిగితే, పైగా ఇంకొకటి ఏంటంటే మాంసాహారం తామస ప్రవృత్తిని పెంపొందిస్తుంది.
శాఖాహారం సాత్విక ప్రవృత్తిని పెంపొందిస్తుంది. ఇప్పుడు మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్తే పూజారి నైవేద్యం పెట్టి ఏమి ఇస్తాడు మనకు? పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం ఇస్తాడు, ఆ లడ్డు ఇస్తాడు, బూందీ ఇస్తాడు. అంతే తప్ప ఒక మేక, ఒక గొర్రె శరీర ఖండాల్ని దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా ఇవ్వడు. అంటే ఏంటి? ఆ నివేదన చేసింది మనిషి ఆరోగ్యానికి సహకరించేదిగా ఉండాలి. కాబట్టి శాకాహారమే ఇస్తున్నాడు. దాన్ని బట్టి తెలుస్తుంది కదా ఏది ఉత్తమమైందని. కాబట్టి శాకాహారాన్ని ఎక్కువగా వాడుకోవడమే మంచిది. ఎక్కువగా అంటే అసలు పూర్తిగా శాకాహారంగానే మారితే మనిషి చాలా ఉత్తమమైనటువంటి మార్గము.